అమ్మకు 5 గంటలు చేసి మా నాన్నగారికి అరగంట చేశారట టెస్టులు.
మీ అమ్మకి చేసిన అన్ని టెస్టులు ఆల్ రైట్. మీ నాన్నకి చేసిన మొదటి టెస్ట్లోనే కొన్ని అనుమానాలు వచ్చాయి. అందుకని కన్ఫర్మేషన్ కోసం ఈరోజు రమ్మన్నాను.
అయితే ఆయన పరిస్థితి?
మీరు షాక్ కావద్దు. ఆయన రెండు కిడ్నీలు దెబ్బతిన్నాయి.
అమ్మా,
డాక్టర్, నాకు సాయం చేయాలి.
ఏంటది?
కిడ్నీలు దెబ్బతింది ఆయనకని చెప్పొద్దు, నాకని చెప్పండి.
ఏంటి, మీ అమ్మకి నా కిడ్నీ దానం చెయ్యాలా? మీ కంటికి నేనేమన్నా కిడ్నీ బ్యాంకులా కనిపిస్తున్నానా? చూడు తల్లి, కష్టపడి ఎన్నాళ్ళు దానికి పెట్టాల్సినవన్నీ పెట్టేశాను. తెగదిని నేషనల్ హైవే మీద మైలురాయిలాగా ఫిక్స్ అయిపోయింది. ఇంకా నో మోర్ పెట్టటాలు.
మరి ఇప్పుడు నా బతికెలాగా?
ఆ సింపుల్, బతికిన నాళ్ళు ముప్పొద్దుల కోడి పొలావు తింటాం, గంట కొట్టంగానే 7 కట్ల సవారీ ఎక్కి వెళ్ళిపోవటం. ఇదిగా నీ బెడ్ మీద ఒట్టేసి చెప్తున్నానే, నీ దినకార్యాలు మాత్రం ఈ జిల్లాలో ఎవ్వరికి జరగనంత రిచ్గా జరిపిస్తాను.
అలాగా?
ఆయా,
అంతే రుచిగా దినకార్యం జరగబోయేది నీకు, డిన్నర్ ఏర్పాట్లు చేసేది నేను. అసలు విషయం చెప్తున్నాను, నీ రెండు కిడ్నీలే పాడైపోయాయి.
ఈ టైంలో ఎలాంటి కుళ్ళు జోకులు వేస్తుంటే డాక్టర్ గారు?
జోక్ కాదు, నిజమే. మీ రెండు కిడ్నీలే పూర్తిగా పాడైపోయాయి.
నీకు కిడ్నీ ట్రబుల్ అనగానే మా అందరినీ కిడ్నీలు అడుగుతావని తెలిసే నీ నోటి వెంట పాచి మాటలు వచ్చేటట్టు మా అమ్మ ట్రిక్ ప్లే చేసింది.
నువ్వు నా కూతురువే, అలా మాట్లాడటం ధర్మం కాదు.
ఆ ధర్మం కాదా? మా అమ్మని ఎప్పుడైనా కట్టుకున్న భార్యలా చూసావా? ఉంపుడు గత్తగానే చూసావు. అమ్మంటే నిజం, నాన్నంటే నమ్మకం. నేను మా అమ్మకే పుట్టానన్న నమ్మకం ఉంది, కానీ నీకే పుట్టానన్న నమ్మకం మాత్రం లేదు.
అందుచేత
అందుచేత మాలో
అందుచేత మాలో ఎవరు
మాలో ఎవ్వరు నీకు
ఎవ్వరు నీకు కిడ్నీలు ఇవ్వడం
నీకు కిడ్నీ
కిడ్నీలు ఇవ్వడం అనేది
అనేది
ఇవ్వటం అనేది
కల్లా.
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 డాక్టర్, ఏమైంది డాక్టర్?
ఇది తీవ్రమైన మెంటల్ షాక్.
ఈ లెవెల్లో చేస్తే మొత్తం 25,000 ఖర్చు అవుతుంది.
ఏంట్రా రంగా నువ్వనేది? మన చెల్లెలు శ్రీమంతానికి చీప్గా 25,000? అలా చేస్తే నన్ను అందరూ చీపురు పుల్ల చూస్తారా? చిచి. లల్లు, లల్లు, నువ్వు వెళ్ళి క్యాష్ బ్యాక్ తీసుకురామ్మా, వెళ్ళు.
పెద్దోడా, నిన్ను కనడానికి ఎన్ని నొప్పులు పడ్డానో గాని నిన్ను అర్థం చేసుకోవడానికి మాత్రం రోజు నొప్పులేరా. మంచి మాట్లాడుతున్నావో చెడే మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు.
చూడమ్మా ఎలా చేస్తామో, అదిరిపోతుంది. కూర్చోమ్మా.
కూర్చో. ఒరేయ్, ఆ చెల్లెలు శ్రీమంతానికి ఇదిగో కాకినాడ కాజాలు, బందరు లడ్లు, భీమేశ్వరం పూతరేకులు.
భీమవరం.
కరెక్ట్ కరెక్ట్, సరిగ్గా రాయ్. ఇంకా ఒరేయ్, మన చెల్లెలు సీమంతం జరిగినట్టు ఎవరింట్లోనే జరగకూడదురా. ఇదేంటి ఇదేంటి డబ్బులు పెడితే సబ్బులైని 50,000 తెచ్చిపెట్టాను రా చెల్లెలు శ్రీమంతానికని. ఏమైని
కళ్ళజోడు తుడుచుకుని చూడరా.
జోకు లేకు. రాత్రి నేను ఎక్కడ పడుకున్నాను? నా మంచం మీద పడుకున్నాను. నా పక్కన ఎవరు పడుకున్నారు? నా పెళ్ళాం పడుకుంది. ఏమంది? ఏమన్నావే? మీ చెల్లెలు శ్రీమంతానికి 50,000 ఎందుకండి ఖర్చు దండగా అన్నావా? అప్పుడే తెలిసిందే నీ నీచమైన బుద్ధి. చెప్పు, లేకపోతే వీళ్ళందరూ నన్ను అబద్ధాలు కోరనుకుంటారే. నిజం చెప్పు, చెబుతావా నిన్ను చంపేనా?
నీ పెంట బుద్ధి పోనిచ్చుకున్నావు కదరా పెంట వెధవ.
చూసావమ్మా ఎలాంటి దాన్ని తీసుకొచ్చినా కట్టు పెట్టారా? రంగా అయిపోయిందిరా, నా బతుకు సర్వనాశనం అయిపోయింది.
పెద్దోడా, ఓవర్ యాక్షన్ కాస్త తగ్గించు.
రంగా,
ఎందుకొచ్చిన డ్రామారా ఇదంతా? నీకు అసలు చెల్లెలు సీమంతం చేయడానికి ఇష్టం లేదు.
నాకు చెల్లెలు సీమంతం చేయటం అవును నానా, నానా నాకు చెల్లెలు సీమంతం చేయటం ఇష్టం లేదు. నాకు ఈ సీమంతం చేయటం ఇష్టం లేదు. అమ్మా నాకు ఇష్టం లేదు, తప్పుకోవే. నాకు మా చెల్లెలు సీమంతం చేయటం ఇష్టం లేదు, ఇష్టం లేదు, ఇష్టం లేదు. నాకు మా చెల్లెలు సీమంతం చేయటం ఇష్టం లేదు, నాకు ఇష్టం లేదు. ఏంటి ఆ లుక్కు? నీ లుక్ ఏంటి? నేను చెల్లెలు సీమంతం కూడా చేయలేని ఎదవననే కదా అని అర్థం. నేను ఎదవనే. ఏయ్ ఏయ్ ఏయ్, నేను ఎదవని నువ్వే డిసైడ్ చేసావంటే మా ఇంట్లో కన్నా ముందు నిన్ను నేను డిసైడ్ చేస్తానే. మరగవే ఇప్పుడు మరుగు.
ఎంత పనిచేసావు నిన్ను!
ఆగండి, ఆగండి రంగా, ఆగు.
ఒరే పెద్దోడా,
నోరు లేని కుక్కని చంపిన వాడివి రేపేమైనా చేస్తావురా?
ఎవరిని చేస్తాను రా? ఎవరిని చేస్తాను?
ఒరే పెద్దోడా, అందరూ
అడగటానికి నువ్వెవరు?
నిన్ను.
నా మాట వినండ్రా, లోపలికి రండ్రా, నా మాట వినండ్రా, ఒరే రండ్రా.
రంగా, నా మాట విను.
ఏంటి నేను రాను. ఈ అడ్రస్.